ఇరవై వేల నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్ అవుతుంది. సో అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే చేస్తారు, అన్ని బండ్లకు ఫైనాన్స్ చేస్తారు. మీరు హైదరాబాద్ లోకల్లో ఉంటే, ఒకవేళ వేరే ఎక్కడి నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ లోకల్లో కరెంట్ బిల్ ఒక్కటి ఇప్పించగలిగితే మాత్రం మీకు ఎక్కడున్నా కూడా, ఏ స్టేట్ లో ఉన్నా కూడా, ఆ, మన ఇండియాలో ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా కేవలం హైదరాబాద్ లోకల్లో కరెంట్ బిల్ ఇప్పిస్తే మీకు ఫైనాన్స్ అయితే చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము. ఆ, లేని వాటికి, అబద్ధాలకు, చీటింగ్ కి, ఫ్రాడ్ కి మనం అవకాశం ఇయ్యము. అవసరమైతే వీడియోలు చేయడమైనా బంద్ చేసుకుంటా, కానీ అబద్ధాలు, చీటింగ్, ఫ్రాడ్ దానికోసం అయితే ఆ, నేను ఎప్పటికీ నేను వ్యతిరేకం అన్నమాట. మీ అందరికీ ఏదైతే నమ్మకం, నిజాయితీ ఉందో ఆ నిజాయితీని మాత్రమే నేను సపోర్ట్ చేస్తాను ఎప్పటికైనా.
ఫ్రెండ్స్, మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, RAVIPRAKASHLIFESTYLE అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా రచ్చ రచ్చ చేసిద్దాం కొంచెం, అక్కడ కూడా మీ ప్రేమను చూపించండి, ఓకేనా? So RAVIPRAKASHLIFESTYLE Instagram follow అవ్వండి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే డ్రీమ్ బైక్స్ వచ్చాము. డ్రీమ్ బైక్స్ లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. సో కొంతమంది మంచినీళ్ళను మంచినీళ్ళలో మురికి నీళ్లు పోసి మంచినీళ్ళను అంతా మురికి చేస్తా ఉన్నారు, గబ్బు గబ్బు చేస్తున్నారు. ఏం చేస్తాం, మురికి నీళ్లు తాగేటోడు మురికి నీళ్ళకి అలవాటైనాడు మురికి నీళ్ళు తాగుతాడు, మంచి నీళ్ళకి అలవాటైనాడు మంచి నీళ్ళు మాత్రమే తాగుతాడు. సో దీని పట్ల మీ అభిప్రాయం ఏంది, కామెంట్ పెట్టండి, ఓకేనా? అండ్ డ్రీమ్ బైక్స్ లో అయితే చాలా బైక్స్ అయితే ఉన్నాయి, స్కూటీస్ కానీ బైక్స్ కానీ చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ మీకు మినిమం ఇరవై వేల నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది, ఇరవై వేల నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్ అవుతుంది. సో అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే చేస్తారు, అన్ని బండ్లకు ఫైనాన్స్ చేస్తారు. మీరు హైదరాబాద్ లోకల్లో ఉంటే, ఒకవేళ వేరే ఎక్కడి నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ లోకల్లో కరెంట్ బిల్ ఒక్కటి ఇప్పించగలిగితే మాత్రం మీకు ఎక్కడున్నా కూడా, ఏ స్టేట్ లో ఉన్నా కూడా, మన ఇండియాలో ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా కేవలం హైదరాబాద్ లోకల్లో కరెంట్ బిల్ ఇప్పిస్తే మీకు ఫైనాన్స్ అయితే చేస్తారు. And CIBIL score seven hundred ఉండే విధంగా అయితే చూసుకోండి, ఫైనాన్స్ ఇచ్చేస్తారు. ఓకేనా? లక్ష లోపల ఉన్న వాళ్ళకి ఇరవై వేలు డౌన్ పేమెంట్, లక్ష పైన ఉంటే మాత్రం ముప్పై, నలభై, యాభై ఆ విధంగా అనమాట. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము. ఆ లేని వాటికి అబద్ధాలకు, చీటింగ్ కి, ఫ్రాడ్ కి మనం అవకాశం ఇయ్యము. అవసరమైతే వీడియోలు చేయడమైనా బంద్ చేసుకుంటా, కానీ అబద్ధాలు, చీటింగ్, ఫ్రాడ్ దానికోసం అయితే ఆ నేను ఎప్పటికీ నేను వ్యతిరేకం అనమాట. మీ అందరికీ ఏదైతే నమ్మకం, నిజాయితీ ఉందో ఆ నిజాయితీని మాత్రమే నేను సపోర్ట్ చేస్తాను ఎప్పటికైనా కూడా. సో అది విషయం. అవసరమైతే వీడియోలు చేయడమే బంద్ చేస్తా, కానీ అబద్ధాలు మాత్రం నేను మాట్లాడను అనమాట, ఒప్పుకోను, ఎంకరేజ్ చేయను. ఓకే, సో గైస్ ఇంకో విషయం ఏంటంటే ఇన్స్టాగ్రామ్ లో కూడా కొంచెం ఫాలో అవ్వండి. ఆ అందరూ అదే అడుగుతా ఉన్నారు, అన్న కొంచెం ఇన్స్టాగ్రామ్ లో కూడా చెప్తానన్న, యూట్యూబ్ అంటే కొంచెం తక్కువ చూస్తామని చాలా మంది ఈ మధ్య కలిసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇన్స్టాగ్రామ్ లో కూడా RAVIPRAKASHLIFESTYLE అని ఉంటది, ఫాలో అవ్వండి అక్కడికి వెళ్ళి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. సో ఫస్ట్ మనం స్కూటీస్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చాలా మంది అన్న స్కూటీస్ మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారా అని చెప్పేసి అంటున్నారు. స్కూటీస్ నుంచి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోదాం. ఓకే, సో ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనకు సో డియోల్ అయితే ఒక ఐదారు బండ్లు అయితే ఉన్నాయి, అన్ని ప్రైజ్లు చెప్పేస్తాను. ఓకే, సో ఫ్రెండ్స్ డియోల్ వచ్చేసి మీకు అరవై తొమ్మిది వేలు, sixty nine thousand, two thousand twenty two model, ఇరవై ఆరు వేలు తిరిగింది. రెండు వేల ఇరవై రెండు మోడలు డియో ఇరవై ఐదు వేలు తిరిగింది, అరవై తొమ్మిది వేలు. అండ్ ఇది వచ్చేసి అరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండు మోడలు డియో. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు అరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇరవై మూడు వేలు తిరిగింది, సిక్స్టీ నైన్ థౌసండ్ అనమాట. ఇవన్నీ కూడా సిక్స్టీ నైన్. అండ్ ఇక్కడ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలకి జూపిటర్ అయితే two thousand twenty three model అయితే ఉంది, ఎయిటీ నైన్ థౌసండ్. అండ్ డెబ్బై ఐదు వేలకి యాక్టివా సిక్స్ జీ అనమాట, రెండు వేల ఇరవై రెండు మోడల్, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే జావాలో బాబర్ అయితే ఉంది, two thousand twenty four model Jawa Bobber, రెండు లక్షల ఇరవై ఐదు వేలు అనమాట, two lakh twenty five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇక్కడ చూస్తే మైస్ట్రో ఎడ్జ్ అయితే ఉంది, మైస్ట్రో ఎడ్జ్ డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై ఒకటో మోడల్, పదివేలు తిరిగింది, సెవెంటీ ఫైవ్ థౌసండ్. అండ్ ఇక్కడ చూస్తే twenty three model eighty nine thousand Jupiter Bluetooth model అనమాట. ఓకే, బ్లూటూత్ వర్షన్. ఇది వచ్చేసి ఎంటార్క్ అయితే ఉంది, అండ్ ఒక డెబ్బై ఐదు వేలు అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది వచ్చేసి ట్వంటీ త్రీ మోడల్ ఎంటార్క్ ఎనభై తొమ్మిది వేలు, eighty nine thousand rupees. And Ntorq ఇక్కడ వచ్చేసి మీకు ఇది కూడా సేమ్ ఒక డెబ్బై ఎనభై ప్రైస్ అయితే ఉండే అవకాశం ఉంది. ఎంటార్క్లు కూడా ఒక నాలుగైదు బండ్లు అయితే ఉన్నాయి, చూసుకోండి. ఏది కావాలన్నా కూడా మీకు నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. కండిషన్లన్నీ ముందే మాట్లాడుకోండి, ముందే చెప్తున్నాను, ప్రతి విషయం కూడా క్లియర్ గా మాట్లాడుకోండి.
లక్ష రూపాయలకి లక్ష ఐదు వేలు అని చెప్తున్నారు. ఇది చూస్తే మనకు ఎన్టార్క్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అంట. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషన్ అయితే ఉంది, రెండు వేల పదహైదు మోడల్, థర్టీ ఎయిట్ థౌసండ్, ముప్పై ఎనిమిది వేలకే ఫ్యాషన్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఎనభై తొమ్మిది ఎయిటీ నైన్ థౌసండ్ కి ట్వంటీ త్రీ మోడల్ అయితే ఉంది. చూసుకోండి, ఎనిమిది వేలు తిరిగింది. రేజెడ్ఆర్ అనమాట. ఎయిటీ నైన్ థౌసండ్ కి యమహా రేజెడ్ఆర్ ట్వంటీ త్రీ మోడల్ ఎనిమిది వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషన్ అయితే ఉంది ఇంకోటి eighty nine thousand twenty three model, తొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందంట. ఎయిటీ నైన్ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలు ట్వంటీ త్రీ మోడల్. అండ్ ఇక్కడ చూస్తే లియాన్సినో ఉంది, తర్వాత రోడ్స్టర్ అయితే ఉంది. రోడ్స్టర్ చూద్దాం మనం. ఇది వచ్చేసి మనకు లక్ష యాభై తొమ్మిది వేలు one lakh fifty nine thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. Roadster S D Roadster two thousand twenty two model, పదివేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఓకే, సో ఇక్కడ చూస్తే వెట్పిలియన్ అయితే ఉంది, హస్క్వర్నాలో వెట్పిలియన్ అనమాట. ఇక్కడ చూస్తే లక్ష ముప్పై తొమ్మిది one lakh thirty nine thousand rupees కి అయితే టూ థౌసండ్ ట్వంటీ మోడల్, ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే హార్నెట్ అనమాట, two point O Hornet two point O అయితే ఉంది. ఇది వచ్చేసి తొంభై ఎనిమిది వేలు, two thousand twenty two model, ఇరవై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. నైన్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి బాగుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషన్ అయితే ఉంది, అది ఎనభై తొమ్మిది వేలు. ఇది చెప్పాను కదా twenty two model eighty nine thousand. And ఇక్కడ చూస్తే ఇది కూడా twenty three model eighty nine thousand. చూసుకోండి, ఏది నచ్చినా తీసుకోవచ్చు. అండ్ స్ట్రోమ్ అయితే ఉంది, Aprilia Storm two thousand twenty three model, పద్నాలుగు వేలు తిరిగింది, తొంభై ఐదు వేలు ninety five thousand. And red colour లో కూడా ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి సిల్వర్ కలర్ లో ఉంది. ఇది వచ్చేసి లక్ష పంతొమ్మిది వేలకి Aprilia one twenty five C C Storm, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే బర్గ్మ్యాన్ అయితే ఉంది. బర్గ్మ్యాన్ రెండు ఉన్నాయి అనమాట. రెండు కూడా మీకు ఆ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఒకటి, ఇంకోటి మోడల్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి. సో మీకు ఒక ఎనభై వేలు, తొంభై వేలు, డెబ్బై వేలు అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది డెబ్బై ఐదు వేలకి సిటీ వన్ టెన్ ఎక్స్ అనమాట, రెండు వేల ఇరవై మూడు మోడల్, ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, seventy five thousand. Sixty five thousand కి కూడా twenty one model C T one ten X ఉంది. C T one twenty five X కూడా ఉంది అరవై ఎనిమిది వేలకే, twenty two model sixty eight thousand only. And ఇక్కడ చూసుకున్నట్లయితే మనము జావాలో చూడండి బాబర్ అయితే ఉంది. ఓకే, జావా బాబర్ చూసుకోవచ్చు, బాబర్ ఫార్టీ టూ భలే ఉంది కదా బండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, పెద్ద బండి అనమాట. సో జనరల్ గా మనం షోరూమ్ లో తీసుకోవాలంటే రెండు లక్షల ఎనభై ఐదు వేలు అట్లా ఉంటది. లక్ష రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు. Twenty three model, fifteen hundred kilometres మాత్రమే తిరిగింది అది. అండ్ చూసుకున్నట్లయితే బెనెలీలో లియాన్సినో లియాన్సినో రెండు ఉండే, ఒకటి వెళ్ళిపోయింది, ఇంకోటి ఉంది. రెండు వేల ఇరవై మోడలు, పద్నాలుగు వేలు తిరిగింది, twenty model, one lakh thirty nine thousand, లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్.
చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ప్లాటినా ఉంది. ప్లాటినా రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ఏడు వేల మూడు వందలు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలు. అండ్ ఇక్కడ చూస్తే షైన్ డెబ్బై రెండు వేలు అనమాట. Twenty one model, seventy two thousand Shine, డెబ్బై తొమ్మిది వేలు, seventy nine thousand, twenty two model Shine. And ఇక్కడ చూస్తే తొంభై ఐదు వేలకే లివో అయితే ఉంది, twenty four model, ninety five thousand. And ఇక్కడ again Livo twenty one model, ఇరవై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అది ఏడు వేలే తిరిగింది, ఇది ఇరవై మూడు వేలు తిరిగింది, సిక్స్టీ నైన్ థౌసండ్, అరవై తొమ్మిది వేలకే లివో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఆర్ అనమాట. ఇది ఎక్స్ట్రీమ్ వన్ సిక్స్టీ ఆర్. ఇది వచ్చేసి మీకు ఎనభై తొమ్మిది వేలు, ట్వంటీ టూ మోడల్, పదిహేడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే షైన్ అయితే కనిపిస్తుంది మనకు. షైన్ హండ్రెడ్ సిసి, ఇది కొత్తగా వచ్చిన మోడల్ అనమాట. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడల్, డెబ్బై తొమ్మిది వేలు, పదిహేడు వేల కిలోమీటర్లు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ అనమాట, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు షైన్ బ్లూ కలర్ లో ఇంకోటి ఉంది. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది బండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి తప్పకుండా. సో బండ్లు బాగున్నాయి. అండ్ ఇది దీని ప్రైస్ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు మోడల్, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ కి మీకు ఆ షైన్ అయితే కనిపిస్తుంది. బండి చూడడానికి అయితే నీట్ గా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా. సో కండిషన్ అన్ని క్లియర్ గా మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ చూస్తే స్ప్లెండర్ ప్లస్ చెప్పాను కదా మీకు, ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ అనమాట స్ప్లెండర్ ప్లస్. ఇది వచ్చేసి అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ కి మీకు Glamour two thousand twenty two model అనమాట. అండ్ గ్లామర్ అగైన్ ఉంది, two thousand twenty two model, అరవై తొమ్మిది వేలు, సిక్స్టీ నైన్ థౌసండ్. షైన్ అయితే కనిపిస్తుంది మీకు, షైన్ చూసుకోండి. తర్వాత ఇక్కడ గ్లామర్ అయితే కనిపిస్తుంది చూడండి, గ్లామర్ ఇది కూడా బండి చాలా బాగుంది. ఓకే, ట్వంటీ ఫోర్ మోడల్, మూడో నెల, ఓకే అంటే తొమ్మిది నెలలు ఓల్డ్ ఇది, ఓన్లీ ఎనభై తొమ్మిది వేలు అనమాట. ఎయిటీ నైన్ థౌసండ్ రూపీస్ కి మీకు ట్వంటీ ఫోర్ మోడల్ గ్లామర్ అయితే ఉంది, డిస్క్ బ్రేక్ తోని. సో బండి చాలా బాగుంది, నీట్ గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. షోరూమ్ పీస్ లాగా అయితే ఉంది అనమాట బండి. సో ఇక్కడ చూస్తే షైన్లు అయితే కనిపిస్తున్నాయి మనకు. తర్వాత ట్వంటీ ఫోర్ మోడల్ ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు షైన్. అండ్ ఇక్కడ చూస్తే అరవై రెండు వేలు అనమాట. ఫ్యాషన్ అయితే కనిపిస్తుంది, ఫ్యాషన్ ప్యాషన్ ప్రో అరవై రెండు వేలు, ట్వంటీ వన్ మోడల్ పదమూడు వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు sixty nine thousand Splendor plus అరవై తొమ్మిది వేలు అనమాట, రెండు వేల ఇరవై మోడల్. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే లక్ష యాభై తొమ్మిది వేలు అనమాట. హోండాలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు model C B three fifty R S అనమాట.
ఓకే, రెండు వేల ఇరవై రెండు మోడల్, పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది, లక్ష యాభై తొమ్మిది one lakh fifty nine thousand twenty two model అనమాట. చూసుకోండి, బండ్లు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డ్యూక్ టూ హండ్రెడ్ అయితే ఉంది. డ్యూక్ టూ హండ్రెడ్ ఇది కూడా మీకు చాలా బాగుంది బండి కండిషన్, లేటెస్ట్ మోడల్ లో ఉన్న two thousand twenty four model, అది కూడా పదకొండు నెల, అంటే ఒక్క కేవలం ఒక నెల మాత్రమే ఓల్డ్ అనమాట బండి. చాలా బాగుంది. దీనికి ఆ చూసుకోవచ్చు, కేవలం ఐదు వందల అరవై మూడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు, two lakh nineteen thousand rupees మాత్రమే చెప్తున్నారు. సో ప్రైస్ అయితే చాలా తగ్గింది, కేవలం నెల మాత్రమే ఓల్డ్ బండి, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మీకు చూడండి భలే ఉంది కదా బండి. సో క్రాష్ గార్డ్స్ వేయించారు, ఫ్రంట్ బంపర్ ఉంది, వెనకాల సీ సీట్ రెస్ట్ అయితే ఉంది, బ్యాక్ రెస్ట్ బ్యాక్ రెస్ట్ అయితే ఉంది. తర్వాత కొత్త మోడల్ ఇది. సో సిబి త్రీ హండ్రెడ్ లో ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. చాలా బాగుంది, బల్కీగా ఉంది, సీటింగ్ కంఫర్ట్ కానీ ఆ బాగుంది. త్రీ ఫిఫ్టీ సీసీ ఇది భలే ఉంది. మీరు రాయల్ ఎన్ఫీల్డ్ లో సిక్స్ ఫిఫ్టీ సీసీ తీసుకునే బదులు దీన్ని తీసుకుంటే భలే ఉంటది. సో అంత బల్కీగా ఉంది, అంత లుక్ ఉంది. త్రీ ఫిఫ్టీ సీసీ రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడల్, ఆరు వేల ఏడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది అని చెప్తున్నారు. చాలా బాగుంది బండి. ట్వంటీ ఫోర్ మోడల్, రెండు లక్షల పంతొమ్మిది వేలు, two lakh nineteen thousand rupees మాత్రమే. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు. బండి చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. బండి మాత్రం చాలా బాగుంది, లైటింగ్, హారన్లు గిరన్లు భలే ఉంది బండి, సూపర్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. చూసుకున్నట్లయితే దీని మీటర్ కానీ హ్యాండిల్ కానీ చూసుకుంటే చాలా బాగుంది బండి. రెండు లక్షల పంతొమ్మిది వేలు, two lakh nineteen thousand, finance అయిపోతుంది, చూసుకోండి. ఆ ఇక్కడ చూస్తే అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ చూసుకోవచ్చు. అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ ఇది మీకు బండి బాగుంది. రెండు వేల ఇరవై మోడలు, పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. లక్ష డెబ్బై తొమ్మిది one lakh seventy nine thousand rupees మాత్రమే కోట్ చేసినారు. చూసుకోవచ్చు, బండి బాగుంది. అండ్ మీకు అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్వెంచర్ లో కేటీఎం త్రీ నైన్టీ అయితే ఉంది. కేటీఎం లో అడ్వెంచర్ త్రీ నైన్టీ రెండు వేల ఇరవై రెండు మోడలు, బండి చాలా బాగుంది. రెండు లక్షల అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇరవై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ బెనెల్లీలో ఇంపీరియల్ అయితే ఉంది. ఇంపీరియల్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇది మేబీ లక్ష ముప్పై వేలు అట్లా ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. సో బండి అయితే బాగుంది చూడడానికి. లక్ష ఇరవై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు, ఇరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే జావా ఫార్టీ టూ అయితే ఉంది. జావా ఫార్టీ టూ ఇది రెండు వేల ఇరవై మోడలు, ముప్పై నాలుగు వేలు తిరిగింది, లక్ష పంతొమ్మిది వేలు, one lakh nineteen thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ యెజ్డీలో స్క్రాంబ్లర్ అయితే ఉంది. యెజ్డీలో స్క్రాంబ్లర్ లక్ష అరవై తొమ్మిది వేలు, one lakh sixty nine thousand, two thousand twenty two model, పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. చాలా బాగుంది బండి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే యెజ్డీలో రోడ్స్టర్ అయితే ఉంది. రోడ్స్టర్ చూసుకోవచ్చు, ఇది కూడా బండి బాగుంది. ఇది లక్ష యాభై తొమ్మిది వేలు చెప్తున్నారు. One lakh fifty nine thousand rupees కి మీకు రోడ్స్టర్ అయితే ఉంది. Two thousand twenty one model అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా జావా ఫార్టీ టూ, ఇది కూడా మనకు రెండు వేల ఇరవై మోడలు, యాభై సారీ యాభై వేల కిలోమీటర్లు తిరిగిందంట. Two thousand twenty model. Exact గా ఇన్ఫర్మేషన్ క్లియర్ గా నాకు ఐడియా లేదు, ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? ఫోన్ చేసి కనుక్కోండి, బండి అయితే బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి మనకు బ్లూ కలర్ లో, ఇది చాలా బాగుంది, చాలా నీట్ గా బండి భలే కనిపిస్తుంది, చూడడానికి కూడా నీట్ గా ఉంది. లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై model, two thousand twenty model, బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు మూడు బండ్లు అయితే ఉన్నాయి, మూడు కూడా థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ అనమాట. మూడు బండ్లు థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్, మూడు బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉన్నాయి, మూడు కూడా భలే ఉన్నాయి బండ్లు. సో ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు బండి చూసుకోవచ్చు, రెండు వేల పంతొమ్మిది మోడలు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎయిటీన్ మోడలు, పంతొమ్మిది వేలు తిరిగింది, ఇది లక్ష పంతొమ్మిది వేలు. అండ్ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా బాగుంది, మనకు లక్ష ఇరవై ఐదు వేలు, పదిహేడు వేలు తిరిగింది. ఇది ఎయిటీన్ మోడల్ అనమాట, ఎయిటీన్ మోడల్. ఆ తర్వాత ఇది నైన్టీన్ మోడల్. మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్ లో ఉన్నాయి. లక్ష ముప్పై ఐదు వేలు ఎయిటీన్ మోడల్, ముప్పై ఏడు వేలు తిరిగింది. ఓకే చూసుకోండి. ఆ లక్ష లోపల కావాలంటే మీకు బండ్లు బాగున్నాయి. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ఎక్స్ చాలా బాగున్నాయి, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే హిమాలయన్ అయితే ఉంది బ్లాక్ కలర్ లో. హిమాలయన్ కూడా ఇది కూడా చాలా బాగుంది. సో దీనికి ఆ లక్ష తొంభై ఎనిమిది వేలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. రెండు వేల ఇరవై రెండు model, twenty one thousand kilometres అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా మనకు మెటియోర్ త్రీ ఫిఫ్టీ లక్ష ఎనభై తొమ్మిది వేలు అయితే ప్రైస్ కోట్ చేసినారు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్, రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది. ఇది లక్ష ముప్పై తొమ్మిది వేలు, one lakh thirty nine thousand rupees అయితే చెప్తున్నారు. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, two lakh twenty nine thousand rupees కి రెండు వేల ఇరవై మూడు మోడలు, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు అయితే సారీ ఏడు వేల ఆరు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది, చాలా తక్కువ తిరిగింది.
రెండు వేల ఇరవై మూడు మోడలు, బండి బాగుంది, కొత్త దానిలాగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. And Scrambler four double one అయితే ఉంది, చూసుకోండి. లక్ష ఎనభై తొమ్మిది వేలు అనమాట. లక్ష ఎనభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై రెండు మోడలు, పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది బండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే థండర్ బర్డ్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు తక్కువ ప్రైస్ లోనే ఉంది, తప్పకుండా ఫోన్ చేసి కనుక్కోండి, తక్కువ ప్రైస్ లోనే ఉంది ఇది కూడా. అండ్ ఇక్కడ చూస్తే లక్ష చూసుకోవచ్చు, బండి వైట్ కలర్ లో ఉంది, వైట్ కలర్ లో చాలా బాగుంది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ లక్ష ఇరవై తొమ్మిది వేలకే ఉంది అందుబాటులో మీకు. ఇది రెండు వేల పదహారు model, one lakh twenty nine thousand rupees only Classic three fifty. And ఇక్కడ చూస్తే ఇంపీరియల్ అయితే ఉంది, ఇంటర్సెప్టర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇంటర్సెప్టర్ బండి చాలా నీట్ గా ఉంది, టైర్లు గీళ్ళు కండిషన్ బాడీ అంతా చాలా బాగుంది. సో రాయల్ ఎన్ఫీల్డ్ రాయల్ గానే ఉంది బండి, చాలా బాగుంది, క్రోమ్ కలర్ లో పైగా. సో చూసుకోవచ్చు, రెండు వేల పంతొమ్మిది మోడలు, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, two lakh forty nine thousand చెప్తున్నారు. మంచి ప్రైస్ లోనే ఉంది, ఇంకా తగ్గుతుంది, ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ లక్ష తొమ్మిది వేలకైతే మీకు థండర్ బర్డ్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా రెండు వేల పంతొమ్మిది మోడల్. అండ్ ఇక్కడ చూస్తే లక్ష ఎనభై తొమ్మిది వేలకే మెటియోర్ త్రీ ఫిఫ్టీ అయితే ఉంది. మెటియోర్ త్రీ ఫిఫ్టీ లక్ష ఎనభై తొమ్మిది వేలు, one lakh eighty nine thousand, twenty two model, పద్నాలుగు వేలు తిరిగింది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ చూసుకోవచ్చు, బాగుంది బండి. ప్రైస్ ఫోన్ చేసి కనుక్కోండి. బ్లూ కలర్ లో ఉంది, లైట్ బ్లూవా ఏదో అంటారు దీన్ని, కనుక్కోండి ఫోన్ చేసి. అండ్ ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ మళ్ళీ మనకు ఇది కూడా బాగుంది బండి, చూడ్డానికి చాలా నీట్ గా కనిపిస్తుంది. Classic three fifty twenty two model ఇది, రెండు లక్షల ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. Two lakh five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. అండ్ ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం తొంభై ఎనిమిది వేలకే రెండు వేల పదకొండు model, ninety eight thousand rupees only. బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్ లో చూసుకోవచ్చు బండి ఎంత బాగుందో, ఈ స్టాండర్డ్ అనుకుంటా. సో లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు, two thousand twenty model, sorry లక్ష యాభై తొమ్మిది వేలు, one lakh fifty nine thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు, రెండు వేల ఇరవై మోడల్, బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అగైన్ మీకు మిలిటరీ కలర్ లో అయితే ఉంది. ఈ బండి కూడా బాగుంది బండి. చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు మోడలు, రెండు లక్షల ఐదు వేలు చెప్తున్నారు, ట్వంటీ టూ మోడల్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తే చూసుకోవచ్చు రెడ్ అండ్ క్రోమ్ కలర్ లో బండి, ఇది కూడా బాగుంది. రెండు వేల రెండు లక్షల తొమ్మిది వేలు చెప్తున్నారు, ట్వంటీ టూ మోడల్, ఇరవై రెండు వేలు తిరిగింది, ట్వంటీ టూ మోడల్. బాలయ్య ఉన్నాడు, స్టిక్కరు ఎన్టీఆర్ అనుకుంటా ఈ పక్క.
చూసుకోండి. అండ్ క్రోమ్ కలర్ లో ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్, క్రోమ్ కలర్ లో Royal Enfield Classic three fifty, లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand కి మీకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ అయితే ఉంది, చూసుకోండి. R one five version four అనమాట, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది. ఇది మీకు లక్ష యాభై ఐదు వేలు అయితే ఉంది, చూసుకోండి. ట్వంటీ త్రీ మోడల్ అనుకుంటా, ట్వంటీ టూ మోడల్ అనుకుంటా, ఇది ట్వంటీ టూ మోడల్. బాగుంది బండి, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బ్లాక్ కలర్ లో వర్షన్ ఫోర్ అయితే ఉంది, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, మూడో నెల, ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. లక్ష ఎనభై తొమ్మిది వేలు, one lakh eighty nine thousand కి twenty four model R one five V four. And ఇక్కడ చూస్తే రెడ్ కలర్ లో ఉంది మనకు సేమ్ ఇంకోటి R one five V four, లక్ష ఎనభై ఐదు వేలు, one lakh eighty five thousand కి ట్వంటీ త్రీ మోడల్ అందుబాటులో ఉంది R one five V four. And ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది R one five V four, ఇది కూడా మనకు బెస్ట్ ప్రైస్ లోనే ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? So black and red colour లో మూడు బండ్లు ఉన్నాయి R one five V four, బాగున్నాయి బండ్లు. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ లో ఉంది R one five version four అన్నమాట. ఇది చూసుకున్నట్లయితే దీని ప్రైస్ లక్ష ఎనభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడల్ అనమాట, one lakh eighty nine thousand. And ఇక్కడ చూసుకున్నట్లయితే version three R one five V three అయితే ఉంది, లక్ష ముప్పై తొమ్మిది వేలకే two thousand twenty two model అనమాట, చూసుకోండి, ట్వంటీ టూ మోడల్. అండ్ ఇక్కడ చూస్తే డోమినార్లు అయితే ఉన్నాయి, ఒకటి రెండు మూడు మూడు బండ్లు అయితే ఉన్నాయి, చాలా ఉండే వెళ్ళిపోతున్నాయి అనమాట. మనం వీడియో పెడుతున్నాం కదా కంటిన్యూగా, సేల్స్ అయితే బాగున్నాయి. ఆ, లక్ష ముప్పై తొమ్మిది వేలకి twenty one model Dominar four hundred sorry two fifty C C అయితే ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే Dominar two fifty red colour లో ఉంది, ఇది కూడా మీకు ఆ లక్ష ముప్పై ఐదు వేలకు ఉంది, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. అండ్ ఇక్కడ చూస్తే డామినార్ ఫోర్ హండ్రెడ్ అయితే ఉంది, ఇది కూడా లక్ష ముప్పై ఐదు వేలు అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. డామినార్ ఫోర్ హండ్రెడ్ చూసుకోండి, సారీ లక్ష పంతొమ్మిది వేలు, two thousand seventeen model Dominar four hundred, one lakh nineteen thousand, లక్ష పంతొమ్మిది వేలు చూసుకోండి. ప్రైస్ ఇంకా తగ్గుతుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, అడిగి మాట్లాడి మన ఛానల్ పేరు చెప్పి తీసుకోండి. అండ్ ఇది చూస్తే ఎక్స్పల్స్ టూ హండ్రెడ్ అయితే ఉంది, ఎక్స్పల్స్ టూ హండ్రెడ్ ఇది కూడా మనకు బాగుంది బండి చూడడానికి అయితే. అండ్ దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఆ మీకు తొంభై తొమ్మిది వేలు, twenty one model ninety nine thousand rupees అయితే చెప్తున్నారు. సో ఇంతేకాదు మనకి ఇంకా చాలా బండ్లు అయితే ఉన్నాయి, సో చూసుకోవచ్చు, ఇక్కడ కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో మీరు ఆ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆర్ వన్ ఫైవ్ ఉంది, ఎఫ్జెడ్ఎక్స్, ఎఫ్జెడ్ఎస్, ఎఫ్జెడ్ఎస్ ఇవన్నీ కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అంతేకాకుండా బెనెల్లి ఇవన్నీ కూడా మీకు మళ్ళీ ఒక చూసుకోండి. ఇవన్నిటికీ ఫైనాన్స్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ చాలా బాగున్నాయి. బాబర్ ఉంది, ఆర్ వన్ ఫైవ్, తర్వాత జిక్సర్ ఎస్ఎఫ్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే సో మనం చెప్పినట్లుగానే బండి చాలా బాగుందని చెప్పాం కదా. ఒక బండి అయితే వెళ్ళిపోయింది, రెండు ఉండే ఒకటి వెళ్ళిపోయింది. సో ఇది కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ తిరిగింది బండి, అట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి వన్ ఇయర్ నుంచి చాలా తక్కువ తిరిగినాయి. లాస్ట్ ఈ బండి మన సబ్స్క్రైబరే కొను కొనుక్కున్నాడు. సో ఇంకోటి కూడా ఉంది, అది కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి. ఎన్ఎస్లు ఉన్నాయి, ఎన్ఎస్లు కూడా two hundred one sixty. So best ప్రైజ్లు అయితే ఉన్నాయి. అండ్ ప్రైజ్లు నెగోషియబుల్ అన్నమాట. ఇది చూసుకోండి, డ్యూక్ టూ హండ్రెడ్, ఇంకా డ్యూక్స్ చాలా ఉన్నాయి. అండ్ తర్వాత సిబి త్రీ హండ్రెడ్ కూడా ఉంది, సిబి త్రీ హండ్రెడ్ ఉంది, ఓలా ఉన్నాయి. తర్వాత చూసుకోవచ్చు పల్సర్లో ఎఫ్ టూ ఫిఫ్టీలు ఉన్నాయి, ఎన్ టూ ఫిఫ్టీలు ఉన్నాయి. హిమాలయన్ చూసుకోవచ్చు, హిమాలయన్ కూడా ఉంది. అండ్ వీటికి సంబంధించి ఏ డీటెయిల్స్ కావాలన్నా ఫోన్ చేయండి. లేదు మనం వీడియోలో తెలుసుకుందాం అనుకుంటే మాత్రం తప్పకుండా ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ కానీ, డ్యూక్లు కానీ, ఆర్సీలు కానీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా డ్యూక్లు ఉన్నాయి. సో ఎంటీ ఫిఫ్టీన్లు ఉన్నాయి. ఓకేనా, చాలా బండ్లు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. రైడర్లు ఉన్నాయి, అపాచీలు ఉన్నాయి, డోమినర్ ఉన్నాడు, ఇనువోనాతో ఇన్కో भी बेचते बेच देंगे इनको भी. సో బాంబరు బాబరు చూసుకోండి, బండి చాలా బాగుంది, ఎక్స్పల్స్ ఉంది. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అంతకంటే బెనెల్లి అయితే ఉంది చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. వీటిలో ఏ బండి కావాలన్నా ఏ డీటెయిల్స్ కావాలన్నా ఫోన్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మన రవిప్రకాష్ ఛానల్స్ రెండిట్లో ఏది చూసినా రవిప్రకాష్ అన్న ఛానల్ చూసి వచ్చినా అని చెప్పండి, మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అదనమాట. ఏదైనా చెక్ చేసుకోండి, టెస్ట్ చేసుకోండి, నచ్చితేనే తీసుకోండి. ఓకేనా. ఏ విధమైన ఫ్రాడ్కు, చీటింగ్కి, దేనికి కూడా నేను అవకాశం ఇయ్యను. మీరు కూడా ఎవరు కూడా మోసపోవద్దు, ఇబ్బంది పడొద్దు, జాగ్రత్త వహించి అన్ని విషయాల మంచిగా ఉండండి. అంటే ఎక్కడైనా ఎక్కడైనా కూడా ఎక్కడ మోసపోవద్దు, జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడుకోండి, కండిషన్లు క్లియర్గా మాట్లాడుకుని మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. సో Dream Bikes మనం ఎప్పటి నుంచో వీడియో చేస్తున్నాం, చాలా బాగుంది, మంచి కండిషన్ తోని మళ్ళీ అయితే ఇస్తున్నారు. సో బాగుంటది, ఫైనాన్స్ ఆప్షన్ అన్ని విధాలు బాగుంది. ఏ విధమైన బైక్ కావాలన్నా మనకి ఇక్కడ దొరికిపోతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో ఈ బండ్లన్నీ కూడా ప్రయలు చేసుకోవాలంటే ఇంకో టూ డేస్ లో అయితే వీడియో వస్తుంది. సో ఖచ్చితంగా ఆ వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఓకేనా. సో RAVIPRAKASHLIFESTYLE అనే మన ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా కొంచెం మీరు సపోర్ట్ చేస్తే మనం అక్కడ కూడా బలంగా ఉందాం. ఓకేనా. సో ఇది గాయస్ వాళ్ళ వీడియో మీకోసమే అన్ని బండ్లు అన్ని ప్రైజులు అన్ని చెప్పేశాను. అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తాను కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see soon. Bye bye.
గుప్పు మంది గుండెలోనా.